Hi viewers, welcome to our channel. ఈ రోజు వార్తలకు స్వాగతం. ఈ మధ్య మనం చూస్తుంటాం, చాలా మంది అయితే సినిమాలలో నటించాలని అయితే చాలా మంది ఆ, ఎన్నో ఆశలతో అయితే సినిమా ఇండస్ట్రీలో అడుగు పెట్టాలని అయితే చూస్తూ ఉంటారు. దానికోసం అనేక రకాలుగా ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అదే విధంగా చాలా మంది కృష్ణానగర్ లో వచ్చి కృష్ణానగర్ గల్లీలలో అయితే తిరుగుతూ కనబడుతూ ఉంటారు. అదే రకంగా కొంతమంది తమ సోషల్ మీడియాలో తమ వీడియోలను ప్రదర్శిస్తూ త- తమ పబ్లిసిటీని పెంచుకుంటూ ఆ తర్వాత డైరెక్టర్ల దృష్టిలో, సినిమా వాళ్ళ దృష్టిలో పడి ఆ సినిమా ఛాన్సుల కోసం ట్రై చేస్తూ ఉంటారు. అదే విధంగా ఒక బెంగళూరుకు చెందిన ఒక అమ్మాయి అయితే ఈ విధంగానే ఆ, నెట్టింట తన వీడియోలను అయితే ప్రదర్శిస్తూ సినిమా ఛాన్సుల కోసం అయితే ట్రై చేస్తూ ఉంది. అదే తరుణంలో ఆమె ఇన్స్టాగ్రామ్ లో ఆ విధంగా వీడియోలు చేస్తున్న తరుణంలో ఆమెకైతే ఒక కాస్టింగ్ కాల్ కు సంబంధించినటువంటి ఒక యాడ్ అయితే కనిపించింది. ఈ యాడ్ కనబడడంతో అమ్మాయి వెంటనే ఎక్సైట్ అయిపోయి ఆ నెంబర్ ను సంప్రదించడం జరిగింది. ఆ నెంబర్ ను సంప్రదించిన వెంటనే ఆ కేటుగాడు ఎవడైతే ఉన్నాడో అమ్మాయిని అయితే మ- బుట్టలో వేసుకొని మోసం అయితే చేయడం జరిగింది. మొదటగా తనను పన్నెండు వేల ఐదు వందలు చెల్లించమని, అప్పుడే నీకు ఆ సినిమా ఇండస్ట్రీలో యూనియన్ కార్డు దొరుకుతుందని, ఆర్టిస్ట్ కార్డు దొరుకుతుందని అయితే అమ్మాయికి చెప్పడం జరిగింది. ఆ అతడి మాటలకు మోస నమ్మిన అమ్మాయి వెంటనే ఆ పన్నెండు వేల ఐదు వందలను ఫోన్ పే ద్వారా చెల్లించడం జరిగింది. అలాగే సింగపూర్ లో షూటింగ్ ఉంటుందని చెప్పి ఆ మీ తండ్రికి మీకు ఇద్దరికి టికెట్ తీసుకోవాలి, వీసా పాస్పోర్ట్లు అవసరం అని చెప్పేసి ఒక లక్ష ఇరవై ఐదు వేలు అయితే ఆ తీసుకున్నట్టయితే ఆ, మనకి సమాచారం అందుతుంది. ఆ విధంగా మొత్తంగా లక్ష డెబ్బై వేలు అయితే అమ్మాయి దగ్గర నుండి ఆ ఈ కేటుగాడు ఎవడైతే ఉన్నాడో ఆ కేటుగాడు అయితే ఆ వసూలు చేసుకొని అమ్మాయిని అయితే మోసం చేయడం జరిగింది. ఈ కొద్ది కాసేపటికి తేరుకున్న అమ్మాయి ఆ పోలీసులను అయితే సంప్రదించడం జరిగింది. వెంటనే పోలీసులు స్పందించి ఇలాంటి మోసాలకు మోసపోవద్దని అయితే పోలీసులు అయితే ప్రకటన విడుదల చేయడం జరిగింది. కేసును టేకప్ చేసిన పోలీసులు వెంటనే దీని మీద సీరియస్ యాక్షన్ అయితే తీసుకుంటున్నారు. ఈ విధమైన ప్రకటనలు చూసినప్పుడు జనాలు మోసపోకుండా ఆ ఆ, మోసపోకుండా ఉండాలని చెప్పి అయితే పోలీసులు అయితే హెచ్చరించడం జరుగుతుంది.